హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏమండి, అందరు చాలామంది జవహర్ నగర్ నుంచి మాట్లాడమని చెప్తున్నారండి. మేము అంతకుముందు మా ఆయన వెళ్ళేసి వచ్చిండు, ఏం లేదు అక్కడ, అసలు ఏం పనులు జరుగుతలేవు. ఒకసారి నేను పోయి వచ్చిన, నాలుగైదు సార్లు పోయి వచ్చినాం మేము, అయినా అసలు ఏం పనులు చేస్తలేము. ఇప్పుడు కాదమ్మా ఎలక్షన్స్ అన్నారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అన్నారు. ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ అయిపోయినాక మేమే ఫోన్ చేస్తామన్నారు, మళ్ళీ ఫోన్ చేయలేదు. మళ్ళీ రెండు సార్లు పోయి వచ్చినాం, పోయి వచ్చినా కూడా అక్కడ ఏం చెప్తలేరండి, అసలు ఏం ఏం వర్క్ అయితే నడుస్తలేదు. నేను మాకు పాలు పొంగించుకున్నాం కదా మేము డబల్ బెడ్రూమ్లో, చూసారు కదా మీ అంతా. మేము వెళ్ళి ఆ సారు నెంబర్ తీసుకున్నాం. ఎప్పుడు అంటే మనకి పట్టా ఇచ్చిన రోజు ఆ సార్ నెంబర్ రాసుకున్నాను నేను. ఆ సార్ ఇంకొక సార్ నెంబర్ ఇచ్చిండు, పెద్ద సార్ నెంబర్, జిహెచ్ఎంసీ వాళ్ళ పెద్ద సార్ నెంబర్ ఇచ్చిండు అనమాట. అయితే ఆ సార్ వాళ్ళు నెంబర్ ఇచ్చిండనమాట నాకు. ఇంకా ఆ సార్ నెంబర్ తీసుకొని ఈ సార్ నెంబర్ తీసుకొని అందరి నెంబర్ అయితే నా దగ్గర అయితే ఉన్నాయండి. అయితే నేను మళ్ళీ ఆ సారీ ఫోన్ చేసిన, అంటే ఎలక్షన్స్ అయిపోయినాక మళ్ళీ ఫోన్ చేసిన, ఏం సార్ మరి కరెంటు లేదు, ఏది లేదు, పిల్లల స్కూల్స్ ఉన్నాయి, మరి కాలేజీలు ఉన్నాయి, మరి మేము ఎట్లా అంటే మాకంటే అలవాటు, అంటే మాకు మాకు చుట్టాలు ఉన్నారు కాబట్టి బాలాజీ నగర్ లేదు ఎక్కడుందని మాకు కాస్త తెలుస్తుంది. అదే కొత్తగా ఉన్న వాళ్ళ స్కూల్ ఎక్కడ స్కూల్ ఎత్తుకోవాలి కదా, వాళ్ళు కూడా ఎక్కడ ఉంటుంది ఏంది ఎట్లా అని తెలుసుకోవాలి కదా సార్ అని నేను ఫోన్ చేసిన. ఆ సార్ ఉండి ఏమన్నాడంటే, ఏం లేదమ్మా ఇంకా ఎలక్షన్స్ అవి రానే రాలే, రిజల్ట్స్ రానే రాలేదు, అవి వచ్చినాక తర్వాతకి నేను ఫోన్ చేస్తాను మే ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి చెప్పిండండి. కానీ మనందరం కలిసి ఒకసారి వెళ్దాం మళ్ళీ, అంటే అవి అయిపోయినాక మళ్ళీ మన పనులు కాకపోతే నేను మళ్ళీ యూట్యూబ్ మళ్ళీ నేను చెప్తానమాట. అప్పుడు అందరం కలిసి ఫలానా రోజు పోదాం అన్నప్పుడు అందరు రెడీ అయ్యి రండి, మనము ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా చెప్తాను. నేను ఇద్దరు ముగ్గురు నెంబర్స్ ఫోన్ నెంబర్స్ ఆ సార్ వాళ్ళని అడిగి తెలుసుకొని మరి ఎవరిని అడిగితే బాగుంటుంది అనేసి అందరిని కనుక్కున్నాక అందరం కలిసి వెళ్దామండి. ఒకసారి వెళ్ళి అడుగుదాం. అసలు అట్లా వెళ్తే గ్రూప్ లాగా వెళ్తేనే వాళ్ళు పట్టించుకుంటారు, ఎవరికి వాళ్ళు వెళ్తే అసలు పట్టించుకునే పని అయితే లేదు. అంతకుముందు పాలు పొంగిచ్చిన రోజు కూడా నేను చాలా చాలా సార్ని అయితే చాలా రిక్వెస్ట్ చేసిన, సార్ మాకు కొంచెం ప్రాబ్లం ఉంది ఇట్లా పాలు పొంగించుకుంటాం సార్ అంటే అప్పుడు చాలా అసలు అందరి నెంబర్లు తీసుకొని సార్ అయితే పాపం మస్తు రిక్వెస్ట్ చేసిన, సార్ వాళ్ళు కూడా మంచిగా ఒప్పుకున్నారు. ఒక వీడియో తీసాను కదండి, అది మన బాలాజీ నగర్లోని డబల్ బెడ్రూమ్దేనండి, జవహర్ నగర్లోది. నేను సార్ని మళ్ళీ ఫోన్ చేసిన, ఫోన్ చేసి అని చెప్పాను కదా, సార్ అన్నారు కదా ఇప్పుడు ఏమొద్దమ్మా ఎలక్షన్స్ వచ్చినాక అవి అవి అయిపోయినాకనే మళ్ళీ నీకు ఫోన్ చేస్తామని చెప్పారు. మళ్ళీ అవి వచ్చినాక రిజల్ట్స్ వచ్చినాక మనందరం కలిసి మళ్ళీ నేను ఒకటి వీడియో తీసి చేస్తాను, అన్ అప్పుడు చెప్తాను, అందరు కలిసి రెడీ అయ్యి ఉండండి అంతేనా. ఒక రెండు రోజులు ముందు చేస్తాను నేను, ఎందుకంటే ఫలానా టైం రా అన్నప్పుడు అందరు కలిసి వస్తే మనందరం ఎంతమంది అంటే ఒక ముప్పై నలభై మంది వస్తేనే పట్టించుకుంటారు. అప్పుడు కీస్ కోసం కూడా మేము ఎంత ఎన్నిసార్లు తిరిగినాం తెలుసా, అసలు ఎవ్వరికి అలవాట్లేరు, ఎవరు రమ్మన్నా కూడా మాకు పనులు ఉన్నాయి అంటారు, అసలు పట్టించుకోలేరు. అయినా కూడా ఒక పది మంది దాకైతే లేచి పోయి నాలుగు సార్లు పోతే ఆ సార్ పట్టించుకొని అందరు కీస్ ఇచ్చారు. అందరికంటే లాస్ట్ మనదే అవుతుంది అన్నారు, కానీ మేమైతే ఊరుకోలేదు. సార్ ఏంటి సార్ మాకు కీస్ కంపల్సరీ కావాలి, మీరు ఎట్లాగో కీస్ అయితే ఉన్నాయి కదా సార్, మేము అంత అంతగానం రెండు మూడు సార్లు వెళ్ళి కనుక్కుంటే మనకి కీస్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఏం లేదు. ఒకవేళ మనకి కరెంటు పెట్టకపోతే మళ్ళీ నేను ఫలానా రోజు అని చెప్తాను, ఓకేనండి. అందరికీ ఫలానా రోజు అని చెప్తాను. ఆ రోజు రెండు రోజులు ముందే చెప్తాను నీకు, రెండు రోజులు కానీ మూడు రోజులు ముందే చెప్తాను నేను. ఆ రోజు అందరూ వస్తే ఒక ముప్పై నలభై మంది ఉంటేనే మనకు అవుతుంది. నాకేంది నాకేందంటే మళ్ళీ మనది వెనకబడిపోతుంది. తొందరగా కావాలంటే అందరం ఒక టీం లాగా ఉంటేనే మనకు వస్తుంది, సరేనండి. అది అందరు కలిసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేదంతా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందంట. లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏం లేదండి, ఇప్పుడు మాది జవహర్ నగర్ కదా. ఇప్పుడు మాకందరికీ కొందరికైతే ఫోన్లో మీ మాకైతే మెసేజ్లు అవి అంటే మా గ్రూప్ అయితే క్రియేట్ చేసుకున్నాం. అట్లా అందరూ అసలు మాది బాలాజీ నగర్ అంటే జవహర్ నగర్ కాకుండా ఇంకా వేరే వేరే కాడ కూడా ఇచ్చారు కదండి. మీరు కూడా ఒక గ్రూప్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని తెలిసిన వాళ్ళకైనా సరే యాడ్ చేసుకొని ఒకరికొకరు చెప్పుకుంటే ఇప్పుడు ఎంతమంది అంటే ఇప్పుడు యాభై అరవై మంది కలిసి పోయినాం అనుకో మనకి ఈజీగా అవుతుంది. ఒక ఒక కాడ కూడా మొత్తం అట్లనే అందరు గ్రూప్ లాగా పోయిండ్రు, వాళ్ళకి శాంక్షన్ అయింది, కరెంటు కూడా పెట్టిల్లు. మనకైతే ఇంకా ఏదీ లేదు. మనకు ఒకరు చెప్తే ఒకరు వస్తలేరు, ఒకరు చెప్తే ఒకరు వస్తలేరు. నాకు ఈ పని ఉందంటారు, ఆ పని ఉందంటారు. కానీ అట్లా కాదండి, అందరం కలిసి పోతేనే మనకు తొందరగా ఈజీగా వస్తుంది. నేను అదే చెప్తున్నాను, జవహర్ నగర్ అనే కాదు, ఏ ఏ డబల్ బెడ్రూమ్ అంటే ఇప్పుడు మన ఇక్కడ మల్కాజ్గిరి కానీ ఇంకా వేరే వేరే ప్లేస్లలో ఉన్నాయి కదా, మీకు డబల్ బెడ్రూమ్ ఎక్కడైతే వచ్చినాయో వాళ్ళు ఒక గ్రూప్ లాగా యాడ్ కాండి. ఒకరికొకరు పరిచయం ఉంటుంది కదా, నెంబర్స్ తీసుకోండి, గ్రూప్ యాడ్ యాడ్ కాండి. అందరు కలిసి వెళ్తేనే తొందరగా వస్తాయండి. నాకు కూడా చాలా ప్రాబ్లం ఉంది పాపతోటి, నాకు కాలేజీలో వెయ్యాలి. నేను ఏ కాలేజీ నాకు ఇంకా డిసైడ్ కాలేదు. నేను స్కూల్స్ అలాగే మీకు కూడా పిల్లల స్కూల్ ఉంటాయి కదా, మరి స్కూల్ ఎక్కడ చూసుకోవాలి ఏంది అని తెలియాలి కదా. నాకంటే బాలాజీ నగర్లో అన్నీ తెలుసు కాబట్టి మా వాళ్ళు ఫలానా ఫలానా అని చెప్తారు. కానీ కొత్తగా వెళ్ళే వాళ్ళకి పరిచయం ఉండదు, ఏముండదు, ఎక్కడ వేయాలి ఏంది అవన్నీ కూడా మనకి తెలుసుకోవడానికి టైం పట్టింది కదా. అందుకే అనేసి ఏమంటున్నానంటే తొందరగా మనకి కరెంటు పెడితే ఈ నెల లోపల అయ్యేటట్టుగా మనం మాట్లాడుకోవాలి. కరెంటు మనకి రిజల్ట్స్ వస్తాయి కదా పార్లమెంట్ అవి వచ్చినాక అందరం కలిసి డిసైడ్ అయ్యి అందరం కలిసి వెళ్దాము, అసలు ఏమంటారు ఏంటి అని గ్రూప్లో పెట్టుకోండి మీరు కూడా అందరు కలిసి. నాకు చెప్పొచ్చినట్టు చెప్తున్నానండి. మనదైతే జవహర్ నగర్ అయితే నేనైతే కంపల్సరీ వీడియో చేస్తా. ఒక వారం రోజులు ముందుగానే, త్రీ డేస్ ముందుగా నేను చేసి చెప్తాను. అందరం కలిసి ఫలానా కాడికి రండి అన్నప్పుడు అందరూ రండి కాస్త. కానీ నాది అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏమున్నా కూడా నీకు మీకు చెప్పేస్తాను నేను. చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఇదివరకు నిజాలు తెలుసుకోవాలి కదా. కొందరు అంతే అంతా రాంగ్ చెప్తున్నారు అది ఇది అంటారు కదా. కానీ నేనైతే అన్నీ కనుక్కున్నాకనే నేను వీడియో చేస్తాను, లేకపోతే వీడియో అనేది నేను చెయ్యట్లేదు. నేను మొన్న కనుక్కున్నాను, సారీ కూడా ఫోన్ చేశాను. సార్ ఏమన్నారంటే మీకు కంపల్సరీ ఫోన్ వస్తుందమ్మా, ఫోన్ వచ్చినాక మీనే మీకు చెప్తాను అనేసి అన్నాడు. ఆ సార్ ఎప్పుడు ఫోన్ చేస్తారో ఏమో, నాకు కూడా ఏం అర్థమవుతలేదు.
అందుకని చెప్తున్నాను, మన జవహర్ నగర్ వాళ్ళందరైతే ఏం చేయాలంటే ఒక గ్రూప్ నేను నేను చెప్పాను కదా, వారం రోజులు ముందు కానీ త్రీ డేస్ ముందు కానీ చెప్తాను. అందరూ ఫలానా టైంకి రండి అన్నప్పుడు వచ్చేయండి. నేను ఎక్కడ పద్మారావు దగ్గర పోదామా లేకపోతే ఎక్కడ ఫలానా కాడికి వెళ్దామా అని మళ్ళీ నేను చెప్తాను. ఆ రోజు అందరూ రెడీ అయ్యి రండి. కాస్త వస్తేనే కదా, ముప్పై నలభై మంది అయితేనే వాళ్ళు పట్టించుకుంటారు, లేకపోతే మాత్రం మళ్ళీ సంవత్సరం పడుతుంది మనకి. అదే అండి చెప్తున్నా నేను. అందుకే మనం ఏం చెప్తున్నా అంటే గ్రూప్ అయితే కంపల్సరీ, నేనైతే కంపల్సరీ జవహర్ నగర్ అయితే పెడతానండి. అందరు కంపల్సరీగా రండి కాస్త. అయ్యో టైం లేదు నాకు, అది లేదు ఇది లేదు అని మాత్రం అనకండి. ఎంతమంది వస్తే అంత తొందరగా అవుతుంది మనకి. మనం లేట్ చేసే కొద్దీ లేట్ అవుతూ ఉంటుంది. నేనైతే అన్ని మనకైతే వాటరు అన్నీ ఓకే అయినాయి, ఒక కరెంటే ఉంది మనది. ఆ కరెంటు కూడా ఇస్తే మనది అంతా అయిపోతుంది. నేను సార్ కూడా అదే చెప్పిన, ఏంటి సార్ మరి మా పిల్లలకి స్కూల్కి కాలేజీకి చాలా ఇబ్బంది అవుతుంది అని అన్నా కూడా సార్ అసలు ఇప్పుడు లేదమ్మా నా చేతిలో ఏం లేదు, మళ్ళీ మళ్ళీ ఒకసారి రూమ్ కాడికి వెళ్ళి చూద్దాం అనుకున్నా. అసలు మళ్ళీ సార్ ఏమంటుండే, ఇదివరకంటే ఎట్లా ఇచ్చినాం కానమ్మా ఇప్పుడు నా తాళాలు కూడా మా దగ్గర లేవు, పెద్ద సార్ దగ్గరే ఉన్నాయి అన్ని తాళాలు. అప్పుడంటే ఇక అప్పుడు మా దగ్గర ఉండే, ఇప్పుడు మొత్తం సార్కే హ్యాండ్ ఓవర్ చేసినాము అని చెప్తున్నాడు. అసలు లోపల ఎలా ఉంది ఎట్లుందని మనకి నాకైతే ఏం తెలుస్తలేదండి. మళ్ళీ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు మళ్ళీ నేను వీడియో అయితే అక్కడ చేస్తాను. మొన్నటిదాకా నా దగ్గర ఫోన్ లేకుండే చేసి పెట్టడానికి, నా దగ్గర ఫోన్ లేకనే నాకు ఇబ్బంది అయింది. ఇప్పుడు ఏంటంటే ఇంక టైం లేదు, మళ్ళీ నేను వారం తర్వాత పోతానో టెన్ డేస్ తర్వాత పోతానో నాకైతే తెలియదు. అందుకనేసి నేనైతే ముందే ఇప్పుడే పెట్టేస్తున్నాను. అప్పుడైతే కెమెరా తీసుకుని నా దగ్గర ఫోన్ ఉంది, ఇప్పుడు చూపించాను కదండి, కొత్త ఫోన్ కొన్నా నేను. ఇక ఆ ఫోన్ పట్టుకొని పోయి ఒక రోజు మొత్తం వీడియో కూడా తీస్తా అవసరం అయితే. కానీ అందరు మాత్రం కంపల్సరీ నేను ఫలానా రోజు రండి అన్నప్పుడు మాత్రం కంపల్సరీ రావాలా మీరు, ఓకేనా? సరే అండి, మీకేమైనా డౌట్ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే అదే చెప్తున్నా, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నాది లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి యూజ్ అవుతుందంట, అంటే నాది వీడియోలు చాలామందికి వెళ్ళిపోతాయంట. అట్లా అనేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకైతే కామెంట్స్ రూపంలో చెప్పండి, నేనైతే చెప్తాను. ప్రతి ఒక్కటి కూడా నేను కా చెప్తానండి, నేను వీడియో తీస్తాను ఇక. అంటే ఇన్ని రోజులు నాకు తెలియదు అసలు ఇట్లా వీడియోలు తీయాలి అట్లా ఇట్లా నాకు అసలు తెలియదు. ఇప్పుడు అంటే ఫోన్ లేకుండే నా దగ్గర, ఫోన్ లేకపోవడం వల్ల నాకు అన్నీ వెనకబడిపోయినాను. ఇప్పుడైతే అన్నీ ఇప్పుడు నా ఫోన్ నా చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క వీడియో అవసరమైతే అక్కడికి వెళ్ళక వెళ్ళకపోయినా నేను ఇంట్లో వీడియో చేసినా నేను చెప్తాను, నాకు ఏం తెలుస్తే అది చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? టెన్ వచ్చిందా? సరే ఫ్రెండ్స్, ఓకే. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి, లైక్ మర్చిపోకండి. మెయిన్ లైకే ఉండాలి, లైక్ ఉంటే చాలామందికి చేరుతుందంట, ఓకేనా ఫ్రెండ్స్? నాది సబ్స్క్రైబ్ చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో ఆల్ అనే గంట సింబల్ ఉంటుంది కదా, అది నొక్కితే ప్రతి ఒక్క వీడియో మీకు వచ్చేస్తుంది. అది తెలియడం చెప్పి నాకు ఇదివరకు అంత తెలియదు, కాకపోతే నేను మొన్న మొన్న అన్నీ తెలుసుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. బాయ్.